శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ.
చేయడానికి కానీ, మీ పిల్లలను కానీ, మీ భర్తల్ని కానీ, మీ అన్నలను కానీ, నాన్నలను కానీ ఒకసారి ప్రేరేపించి, మనం అన్నం రోజు దొరుకుతుంది మనకు, కానీ లేని వ్యక్తుల గురించి కొంచెం సామాజిక స్పృహ కలగాలని, మీ అందరు కూడా మీ పిల్లలకు కూడా అటువంటి నైతిక విలువలు పెంపొందించాలని, మనం ఎట్లయితే అన్నం తింటున్నామో ప్రతి వారికి కూడా ఒక ఆలోచన ఉంటుంది, దేవుడి దగ్గర కూర్చోవాలా, పూజలు చేయాలా, మంచి భోజనం చేయాలా, దేవుణ్ణి భక్తితో కొలవాలని ఏదైతే ఉంటుందో అటువంటి అంశంలో భాగంగా ఈరోజు ER ఫౌండేషన్ తరఫు నుంచి మేము ఒక ప్రతి ఒక్కరికి అన్నం ఉంది, భోజనం ఉంది, అన్ని ఉన్నా కానీ లేని వ్యక్తుల పట్ల మనకు దయ, వారి పట్ల యొక్క సానుభూతి ఉండాలని కోరుకుంటూ, మీరందరి యొక్క సంతోషమైన ఈ సమయంలో జీవితం యొక్క పరమార్థం ఏంటంటే, మనం భోజనం చేస్తూ ఇది ఎదుటి వ్యక్తికి ఇంత బుక్కెడు అన్నం పెడితే వారి జీవితాంతం మనని ఎంతో సంతోషంగా చూస్తారు. ఒక చెట్టు కింద నీడతోని మనం ఒక రోజు ఉంటే ఆ చెట్టును మనం ఎంతో గుర్తు చేసుకుంటాం, మనకు నీడనిచ్చిందని. మీరు ఇంత అన్నం పెడితే ఫ్యూచర్లో ఎవరికైనా మీకు తోచిన విధంగా మీకు ఏదైనా వారు కలిస్తే వారిని సాదరంగా ఆహ్వానించి వారికి ఇంత భోజనం బుక్కడి అన్నం పెడుతూ వారి కడుపు నింపితే దేవుడు మనకు మంచి చేస్తాడు, మన పిల్లలకు మన సమాజానికి మంచి చేస్తాడన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి డబ్బులు ఉన్నాయి, డబ్బులు లేని వ్యక్తి ఎవరు లేరు కదా. కానీ లేని వ్యక్తికి కూడా మనం సామాజికంగా ఏదైనా సహాయం చేయాలనే ఒక తలంపు మీలో కలగాలని నేను ఇక్కడ మాట్లాడుతున్నాను. మనమందరం అన్నదమ్ముల వలె, అక్క చెల్లెల వలె పుట్టి పెరుగుతున్నటువంటి ఈ దేశంలో పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆలోచన దృష్టిలో పెట్టుకొని ఫ్యూచర్లో మీరు కూడా, మనం ఎలాగైతే తింటున్నామో వారికి కూడా ఏదన్నా సహాయం చేయాలని మీ మనసులో దేవుడి యొక్క ఆలోచన కూడా అదే, వినాయకుడు కూడా అదే చెప్తాడు అన్నట్టు. ప్రపంచమంతా తిరిగొచ్చినా కూడా శివుడి యొక్క కుమారులు ఇద్దరు ప్రపంచమంతా తిరిగేస్తే కుమారస్వామి అంతా బయలుదేరుతాడు, గణపతి మాత్రం తన తల్లిదండ్రుల చుట్టే తిరుగుతాడు. అంటే పుణ్యము దైవం ఎక్కడ లేదు, తల్లిదండ్రుల చుట్టే ఉంది. అంటే అందులో ధర్మం ఏంటంటే లేని వాడికి చేయాలా, ఉన్నవారికి చేసినా చేయకపోయినా నడుస్తుంది, కానీ లేని వారికి చేయాలని ఒక సంకల్పం మీలో కలగాలని మాకు కూడా ఈ అవకాశం ఇచ్చినటువంటి నరేష్కి. మన